Hyderabad Hydraa కార్యాలయంలో ప్రజావాణి కొనసాగుతోంది. ప్రభుత్వ పార్కులు, స్థలాలు, చెరువులకు సంబంధించి ఆక్రమణలపై ప్రజల నుంచి అధికారులు ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు. నగరవాసుల నుంచి నేరుగా ఫిర్యాదులు స్వీకరిస్తున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్ సంబంధిత అధికారులతో చర్చించి చర్యలకు ఆదేశిస్తున్నారు. మొదటగా వచ్చిన 50 మంది ఫిర్యాదుదారుల్ని టోకెన్స్ ఇచ్చి టోకెన్ ప్రకారం సమస్యల్ని పరిష్కరిస్తున్నారు. హైడ్రా కార్యాలయంలో ప్రస్తుతం ప్రజావాణి కార్యక్రమం కొనసాగుతోంది. ప్రభుత్వ పార్కులు, స్థలాలు, చెరువులకి సంబంధించి ఆక్రమణలపై ప్రజల నుంచి అధికారులు ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు. నగరవాసుల నుంచి నేరుగా ఫిర్యాదులు స్వీకరించడం జరుగుతోంది. ఈ ప్రజావాణి కార్యక్రమం ద్వారా వారు ముందుగా అక్కడికి చేరుకుని టోకెన్ల వారీగా వారి సమస్యల్ని చెప్తున్నారు. ఆక్రమణలకు సంబంధించి ఏం జరిగింది అనే ఇబ్బందులపై నగరవాసులు ఫిర్యాదులు అందిస్తున్నారు. అయితే ప్రస్తుతం కొనసాగుతోంది ప్రజావాణి కార్యక్రమం. 50 మంది ఫిర్యాదుదారులకు టోకెన్ ఇచ్చారు. వారి నుండి సమస్యల్ని వింటున్నారు. అక్కడికక్కడ వాటికి పరిష్కార మార్గాలు ఏమున్నాయనే విషయాలకు సంబంధించి కూడా అధికారులతో చర్చించి డిస్కస్ చేసి అక్కడికక్కడే పరిశీలిస్తున్నారు. హైదరాబాద్ హైడ్రా కార్యాలయంలో ప్రస్తుతం ప్రజావాణి కార్యక్రమం కంటిన్యూ అవుతోంది. ప్రభుత్వ స్థలాలకు సంబంధించి కబ్జాలపై నగరవాసుల యొక్క ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. మనం విజువల్స్ లో చూడొచ్చు, అధికారులతో డిస్కస్ చేస్తున్నారు. ఆక్రమణలకు సంబంధించి అక్కడ ఫిర్యాదు చేసిన వారి సమస్యలపై అక్కడికక్కడే మాట్లాడుతున్నారు. ఎక్కడ ఆక్రమణలకు గురైని, వారి ఇబ్బందులేంటి అనే విషయాలకు సంబంధించి అధికారులతో మాట్లాడి వాటిని సత్వరం పరిష్కరించే దిశగా ఆదేశాలు కూడా జారీ చేస్తున్నారు రంగనాథ్. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
ఎస్ ధనలక్ష్మి, హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి ప్రభుత్వ భూములు, నాలాలకు సంబంధించి కబ్జాలపైన ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి హైడ్రా కార్యాలయంలో ఉదయం నుంచి రంగనాథ్, హైడ్రా కమిషనర్ రంగనాథ్ పబ్లిక్ నుంచి వివరాలు తీసుకుంటున్నారు. ఏ ఏ అంశాల్లో ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి లోపాలు జరిగాయి అనేటువంటి అంశాలను అయితే సేకరిస్తున్నారు. ప్రధానంగా నాలాలు, చెరువులు, వాటితో పాటు పార్కులు, ప్రభుత్వ భూములకు సంబంధించినటువంటి పార్కులు ఎక్కడ కబ్జా అయ్యాయని స్థానికులు క్షేత్రస్థాయిలో వచ్చి వాళ్ళ వివరాలన్నింటినీ కూడా అందజేస్తున్నారు. అయితే అప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో ఉండేటువంటి పరిస్థితిని కూడా గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేటువంటి అంశాలన్నింటినీ గూగుల్ మ్యాప్స్ నుంచి పూర్తి వివరాలు తీసుకుంటున్నారు. అప్పుడు చెరువుల పరిస్థితి, అదేవిధంగా ఇప్పుడు ఆ ప్రాంతంలో ఉండేటువంటి చెరువు, నాలా పరిస్థితి ఏ విధంగా ఉంది అనేటువంటి అంశాలను అక్కడికక్కడికి తెలుసుకోవడంతో పాటు అప్పటికే ఒకసారి ఈ అంశాలకు సంబంధించి అధికారులు విజిట్ చేసి ఉంటే వాళ్ళు అక్కడ ఏం గమనించారు అనేటువంటి అంశాలను అయితే క్షుణ్ణంగా అప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. ఒక్కొక్క ఫిర్యాదుదారు నుంచి 4-5 నిమిషాల టైం తీసుకొని క్షేత్రస్థాయిలో ఎలాగ ఉంది, అసలు మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అని అన్ని వివరాలను కూడా వాళ్ళని అడుగుతున్నటువంటి సందర్భం ఉంది. ప్రత్యేకంగా ఈ ఏం ఇంట్రెస్ట్ తో వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు అనేటువంటి అంశాలను కూడా ఆరా తీస్తున్నారు. అంటే ఒక సమస్య పరిష్కారం కోసం పూర్తి స్థాయిలో పనిచేసే విధంగా అయితే హైడ్రా అధికారులు కొంత ఫోకస్ చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గ్రేటర్ పరిధిలో ఉండేటువంటి అనేక ప్రాంతాల్లో చెరువులు, నాలాలు, పార్కులు కబ్జా అయినటువంటి విషయం విదితమే. ఆ కబ్జాలన్నింటినీ తొలగించడమే లక్ష్యంగా హైడ్రా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కాబట్టి ప్రతి సోమవారం ప్రత్యేకంగా ఈ ప్రజావాణిని ఏర్పాటు చేసి ఇక్కడ ఫిర్యాదులు స్వీకరించిన తర్వాత ఆ అంశాలను బట్టి ఆయా విభాగాల అధికారులు ఆయా ప్రాంతాల్లో పనిచేసేటువంటి అధికారులకు ఇమ్మీడియట్ గా ఆ సమస్యలను పంపిస్తున్నారు. వాళ్ళ నుంచి పూర్తి వివరాలు వచ్చిన తర్వాత వాటిని తొలగించడానికి సంబంధించి నోటీసులు, అంటే ఆయా విభాగాలు అక్కడ ఉండేటువంటి మున్సిపాలిటీలు కానీ లేదా రెవెన్యూ విభాగం కానీ లేదంటే ఇరిగేషన్ కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ల ద్వారా నోటీసులు ఇప్పించడమే కాకుండా అవసరాన్ని బట్టి హైడ్రా కూడా నోటీసులు జారీ చేసి అక్కడ ఉండేటువంటి అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం వంటి చర్యల కోసం ప్రత్యేకంగా అయితే ఏర్పాట్లు చేసి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Okay, thank you Ramudu.